హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి blouse కటింగ్తో మీ ముందుకు వచ్చాను. మంచి blouse కటింగ్ అంటే అసలు షోల్డర్ అనేది జారకుండా deep neck, heavy deep neck blouse cutting అనమాట. ఇలాంటి blouse కటింగ్ మీరు ఒక్కసారి చూసారంటే మీకు వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి కాటన్ మనకు ఈ కలంకారీ డిజైన్స్ ఉంటాయి కదా, అలాంటి blouse అనమాట. మీకు అటువైపున నేను మార్కింగ్ సీదా వైపున మార్కింగ్ వేస్తే కనిపించదు కదా, అందుకని నేను ఉల్టా తీసి మార్కింగ్ వేస్తున్నాను. మీరు ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు చెప్పిన వాటిలో ఇది ఒక ఎత్తు అనమాట. అంటే అలాంటి blouse కటింగ్ డీప్ నెక్ ఉండాలి, షోల్డర్ చిన్నగా ఉండాలి, అలాగే షోల్డర్ అనేది అస్సలు జంప్ అవ్వకూడదు అనమాట. ఇలాంటి blouse కటింగ్ మీరు ఖచ్చితంగా చివరి వరకు చూసి తీరా తీరాలి. ఎంతో అనుభవం ఉంటే కానీ ఇలాంటి blouse కటింగ్ కట్ చేయలేమన్నమాట. అంటే షోల్డర్ అస్సలు జారకూడదు, నెక్ ఏమో డీప్గా ఉండాలి, ఫ్రంట్ నెక్ కూడా చాలా డీప్ ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా ఒక లైన్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి ఫస్ట్. ఇప్పుడైతే సైజ్ blouse మీకు చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ అనేది చిన్నగా ఉంటుందన్నమాట. ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కువ, బ్యాక్ నెక్ కూడా చాలా డీప్ అనమాట. వీళ్ళకి ఏమాత్రం తేడా రాకూడదు blouse. ఈ సైజ్ blouse నేను స్టిచ్ చేసింది అనమాట. చూడండి, ఇక్కడ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాను ఇక్కడ. చూడండి, ఇలా నీట్గా వీడియో అయితే చివరి వరకు చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్స్ ఇస్తే ఇంకొంతమందికి వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది. చూడండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మడిచేసుకొని సేమ్ ప్రాసెస్, టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, వన్ ఇంచ్ ఎక్స్ట్రా. మీకు షోల్డర్ జారకుండా ఫ్రంట్లో ఒక ట్రిక్ చెప్తాను, మీరు చూస్తూనే ఉండండి చివరి వరకు. ఇప్పుడు వచ్చేసి blouse హైట్ చూస్తున్నారు కదా, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు ఇలా వచ్చింది మనకు హైట్. కుట్ల కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా వేసేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ వేయాలి ఇలా. ఇప్పుడు వచ్చేసి చివరన, ఇప్పుడు మనం చివరన మార్కింగ్ వేసాం కదా, అక్కడ కూడా ఒక లైన్ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్కి కావాల్సిన క్లాత్ అన్నమాట. పొడవు వెడల్పు రెండు వచ్చేసింది. దీంట్లో నెక్కి ఎంత డ్రా చేయాలి, చెస్ట్కి ఎంత డ్రా చేయాలి అనేది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ చూసుకుందాం. ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు వచ్చిందే చెస్ట్ లూజ్ అనమాట. చూడండి, ఇలా ఇలా blouse బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా వేసేసుకొని ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు చెక్ చేసుకుంటే చూసారు కదా, తొమ్మిది ఇంచుల చెస్ట్ అన్నది వచ్చింది. అంటే ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ అనమాట. మనకి నడుం లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు.
చూడండి, ముప్పై ఆరు ముప్పై రెండు నాలుగు ఇంచులు తేడా చెస్ట్కి నడుముకి. ఇప్పుడు వచ్చేసి ఈ చెస్ట్ దగ్గరికి ఒక లైన్ అయితే మార్కింగ్ వేసేయాలి స్ట్రెయిట్గా ఇలా. ఈ విధంగా మార్కింగ్ వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా పెట్టేసి వచ్చిన దానికంటే ఒక పావించి పైకి మార్కింగ్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేసరికి దిగుతుంది కదా, అందుకని. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ వచ్చేసి ముప్పై రెండు ఇంచుల నడుం లూజ్కి నేను రెండు పావు ఇంచుల షోల్డర్ అయితే పెడతాను అనమాట. రెండున్నర పెట్టాను, రెండు పావు ఇంచులు పెట్టేశాను. కింద వచ్చేసి మూడు ఇంచులు పెడుతున్నాను, ఎందుకంటే నెక్ అనేది హెవీ డీప్ అనమాట. మూడు ఇంచులు పెట్టేసి ఈ విధంగా చూడండి ఇలా బాక్స్ షేప్ అయితే ఇచ్చేసేసుకోవాలి. పైన వచ్చేసి రెండు పావు, కింద వచ్చేసి మూడు ఇంచులు ఈ విధంగా షేప్ ఇచ్చేసుకొని ఇక్కడ నెక్ రౌండ్ అనేది తిప్పాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ తేడాలో ఈ విధంగా రౌండ్ తిప్పేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి డీప్ ఇవ్వాలి, ఇంకా డీప్ రావాలన్నమాట. నెక్ చూడండి ఈ విధంగా చూసారు కదా, పైనుంచి ఇలా మనం వేసిన మార్కింగ్ లోపల సైడ్ ఇలా ఒక పావు ఇంచుతో ఇలా మనం రౌండ్ తిప్పుకుంటే మంచి నెక్ రౌండ్ అనేది ఈ సైజుకి వస్తుందన్నమాట. చూడండి ఇలా చూస్తున్నారు కదా, షోల్డరు జారదు, అలా అని నెక్ వెడల్పు కాదు, కరెక్ట్గా రౌండ్గా మంచి చక్కటి నెక్ అనేది వస్తుంది. మీకు కట్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి, షోల్డర్ జారకుండా ఉంటుందన్నమాట ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవడం వల్ల. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ అంటే మనకు బాడీ సైజ్ blouse షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని కుట్ల కోసం ఎక్స్ట్రా క్లాత్ మార్కింగ్ వేసేసుకోవాలి. చంకదింపు అనేది సైజ్ ప్రకారం వెళ్ళిపోదాం, ఎందుకంటే మనం స్టిచ్ చేసిందే కాబట్టి కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి ఇప్పుడు వచ్చేసి ఈ చంక దగ్గర ఒక బాక్స్ షేప్ ఇచ్చేసుకోవాలి ఫస్ట్, ఇలా నీట్గా ఇచ్చేసుకొని ఈ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒకటి పావు ఇంచుకు రౌండ్ తిప్పాలి. చూడండి ఇలా ఈ విధంగా రౌండ్ తిప్పేసుకొని మనకు సైజ్ blouse యొక్క ఆమ్ రౌండ్ ఎంత ఉందనేది ఇప్పుడు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ ఎంత ఉందనేది మీకు చూపిస్తాను. సైజ్ blouse తీసుకుంటున్నాను ఇక్కడ. ఆమ్ రౌండ్ అనేది ఫ్రంట్ సైడ్ అస్సలు చెక్ చేయకండి, బ్యాక్ సైడ్ మాత్రమే చెక్ చేయండి. షోల్డర్ దగ్గర నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు మనకు కావాల్సిన ఆమ్ రౌండ్ అనమాట. చూడండి ఇలా ఈ విధంగా మనకు వచ్చేసి ఎనిమిది మీద రెండు గీతలు వచ్చిందనమాట ఆమ్ రౌండ్ అనేది. అదే ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను సరిపోతుందా లేదని, మనకు కరెక్ట్గా సరిపోతుందండి, ఇంకెలాంటి మార్పు చేయాల్సిన పని లేదనమాట. చంకదింపు అనేది కరెక్ట్గానే ఉంది, నెక్ కూడా అంతా రెడీగా ఉందన్నమాట. కటింగ్ చేసేసుకోవాలి, ఇంకా మార్కింగ్ అయిపోయింది కదా. షోల్డర్కి ఎదురుగా డాటు చూడండి. ఇప్పుడు మనం వేసిన నెక్ డీప్ నెక్ కదా, సైజ్ blouse కూడా సరిపోతుందా లేదా ఒక్కసారి ఇలా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నెక్ దగ్గర ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ పట్టేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా చెక్ చేసుకోవాలి, మనం కరెక్ట్గా ఇచ్చామా లేదా మెజర్మెంట్ అనేది తెలుస్తుంది అనమాట.
చూడండి, మనకు నెక్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ నేను వేసిన మార్కింగ్ వేసినట్టుగానే వచ్చింది చూడండి. ఈ విధంగా డీప్ నెక్ అడిగినప్పుడు ఇలా కట్ చేయగలగాలన్నమాట. షోల్డర్ అసలు జారకూడదు, అలా అని డీప్ అనేది తగ్గించకూడదు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది మనకి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఫ్రంట్ కట్ చేసుకుంటే మనకి blouse కటింగ్ వచ్చేసినట్టు అనమాట. బ్యాక్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేస్తే మిగతా అన్నవి కూడా కరెక్ట్గా వస్తాయండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి మీకు నెక్ ఎలా వచ్చిందో చూపిస్తాను. అస్సలు షోల్డర్ అనేది జంప్ అవ్వదనమాట. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కట్ చేసుకోవడం వల్ల హెవీ డీప్ వేసుకునే వారికి ఈ స్టైల్లో కట్ చేయండి. చూసారు కదా నేను నెక్ మార్కింగ్ ఎలా వేసానో బాక్స్ షేప్లో రౌండ్ ఇచ్చేసి మళ్ళీ బయట వైపుకు ఒక పావు ఇంచు దగ్గర రౌండ్ తిప్పారనమాట. అలా చేయడం వల్ల నాకు నెక్ చూడండి ఎంత కరెక్ట్గా ఉందో. ఈ విధంగా రావాలన్నమాట. ఈ విధంగా స్టి కటింగ్ ఉంటే స్టిచ్చింగ్ అనేది సూపర్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. Next hands front part. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకుంటున్నాను. ఇక్కడ కింద హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కదా, అది మొత్తం తీసేయాలన్నమాట. ఈ విధంగా చూడండి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా పెట్టేసుకొని నీట్గా సెట్ చేసేసి కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేస్తే హ్యాండ్ అయితే కట్ చేసుకోవచ్చు అండి. చూడండి ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచు నేను ఖర్చు పెంచుతున్నాను అనమాట. ఒకటి పావు వచ్చేసి నాకు కుట్లలోకి వెళ్తుంది ఎమ్మింగ్కి, ఇంకా పావు ఇంచు వచ్చేసి ఈ క్లాత్ కాటన్ క్లాత్ కదా వాటర్లో వేసినప్పుడు సింక్ అవుతుంది, అందుకని ఒకటి పావు ఇంచులతో పట్టి రావాలి. మిగతా మొత్తం మనకు ఎక్కువ వచ్చిన వాటర్లో వేసినప్పుడు సింక్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి సైజ్ blouse హ్యాండ్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్ హైట్ దగ్గరికి చంకదింపు దగ్గరికి మొత్తం మార్కింగ్ ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్ హైట్ దగ్గర ఒక లైన్ అయితే వేసేసుకోవాలండి. హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది, ఎలాంటి స్కేల్స్ వాడాల్సిన అవసరం లేదనమాట. చంక దింపు చూడండి మూడు ఇంచులు తీసుకుంటున్నానంటే నాకు ఎనిమిది మీద రెండు గీతలు చంక రౌండ్ ఉంది కాబట్టి ఎనిమిది ఇంచులు సరిపోతుంది అనమాట. రెండు రెండు గీతలు ఏం తేడా పెద్ద రాదు. ఈ చంకదింపు అనేది హ్యాండ్ టైట్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ ఇచ్చేసేయండి. చూడండి నేను ఏమైనా స్కేల్ వాడానా, ఇలా కర్వ్ తిరగాలంటే మీరు ప్రాక్టీస్ ఉండాలన్నమాట. న్యూస్ పేపర్ మీద ప్రాక్టీస్ చేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు మనం చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఇంకా చూడండి షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని రెండు భాగాలుగా వేరు చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లోతు అయితే తీసేసుకోవాలన్నమాట. చూడండి షోల్డర్ దగ్గర మనం టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో ముప్పావు ఇంచు లోతు ఇలా క్రాస్గా స్టార్టింగ్లో సన్నగా మిడిల్లో కొంచెం ఎక్కువగా చివరికి వచ్చేసరికి మళ్ళీ సన్నగా ఈ విధంగా తీసారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. హాఫ్ ఇంచ్ అన్నారు మీరు పా తక్కువగా తీస్తున్నారు అనుకుంటున్నారా, ముప్పావు ఇంచ్ అన్నారు హాఫ్ ఇంచే తీసారనుకుంటున్నారా? నాకు ఒక అలవాటు ఉందండి, నేను కుట్లలో క్లాత్ అనేది ఎక్కువగా పడతానమాట. అది నేర్చుకునేటప్పటి నుంచి అలవాటు అయిపోయింది నాకు. స్టార్టింగ్లో ఎడ్జెస్కి కుట్టుకు నాకు వేయడం వల్ల క్లాత్ అనేది పెకులుకపోయేది, ఇంకా దానికోసం అలా అలవాటు చేసుకున్నాను.
చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఫ్రంట్లో కూడా మనకు నెక్ అనేది డీప్గా ఉంటుందన్నమాట. వీళ్ళు నెక్ డీప్గా ఉంటేనే వేస్తారు. నెక్ డీప్లో ఏమాత్రం తేడా చేసినా మళ్ళీ blouse విప్పదీసి చేసేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అడిగిన నీ నెక్ డీప్ అనేది కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఏమాత్రం పావించి కూడా తగ్గకూడదు. అలాగే షోల్డర్ కూడా అస్సలు కొంచెం కూడా పెరగకుండా కుట్టివ్వాలన్నమాట. ఇలాంటి బ్లౌజెస్ ఇప్పుడు చూడండి, మీకు ఫ్రంట్లో ఒక ట్రిక్ చెప్తానన్నమాట. ఇంత డీప్ నెక్ అనేది డీప్గా తొడిగినప్పుడు షోల్డర్ అనేది జారుతుంది అని ప్రతిసారి మనకు కంప్లైంట్ వస్తుంది కదా. మనం నెక్ దిక్కు పావించి కుట్టు లోపలికి వేసినా కూడా షోల్డర్ జారుతుందని కొంతమంది చెప్తారనమాట. అంటే అంత ఫిట్టింగ్ బాగుంటుంది, కొంచెం భుజం పైన కొద్దిగా లూజ్ ఉంది అని చెప్తూ ఉంటారు. ఆ లూజుకు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు క్రాస్గా వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్ లైన్ అనేది, దీన్ని స్ట్రేట్ చేసేసుకోండి. ఎక్కడ స్ట్రేట్ చేసుకోవాలంటే చూడండి, నేను స్కేల్ పెట్టి చేశాను కదా, షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ విధంగా ఈ కొద్దిపాటి ఇలా చేసేసుకొని మనం back part front part shoulder కుట్టేటప్పుడు నెక్ వైపు స్లోప్ ఇస్తూ ఒక కుట్టు వేస్తే ఖచ్చితంగా షోల్డర్ జారదు. ఇక్కడ జరిపాం కదా, ఇక్కడ కూడా స్ట్రేట్ చేసుకోండి. సైడ్ వైపున సైడ్ వైపున కూడా కొంచెం లోపలికి ఉన్నట్టుగా వస్తుంది. అటు స్ట్రేట్ చేసేసుకొని ఇటు ఇటు లోపలికి స్ట్రేట్ చేసుకుంటాం కాబట్టి అటు కొంచెం జరుగుతుందన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకోండి, ఖచ్చితంగా షోల్డర్ అనేది జారదనమాట. ఎంత డీప్ నెక్ పెట్టుకున్నా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది blouse అనేది. ఇంకా షోల్డర్ పైన మనం కుట్టు వేసేటప్పుడు బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్ పట్టేసుకొని ఒక పావు ఇంచు లోపలికి కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసి అలా కుట్టు వేయడం వల్ల అసలే జారదనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ హుక్స్ సైడ్ చూసుకుంటున్నాను, నాకు సెవెన్ ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా డీప్ అనేది త్రీ ఇంచెస్కి ఇవ్వాలన్నమాట వీళ్ళకి. చూడండి, త్రీ ఇంచెస్కి డీప్ ఇస్తేనే వాళ్ళకి కుదురుతుంది, లేకపోతే blouse అనేది సెట్ కాదనమాట. ఇక్కడ చూడండి, నేను త్రీ ఇంచెస్ పెట్టేసుకొని రౌండ్ తిప్పేసాను. మరి నేను వేసిన రౌండ్ కరెక్ట్గా వచ్చిందా, వాళ్ళ కన్నా అనుకున్న డీప్ వస్తుందా లేదా అనేది ఇప్పుడైతే సైజ్ blouse పెట్టేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, అది కూడా ఉక్స్ సైడ్ మాత్రమే ఈ విధంగా పెట్టేసి పైన పావించి కుట్టుకు వదిలేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని సెట్ చేసుకుంటే వచ్చిందా లేదా అనేది మనకు కూడా తెలుస్తుంది. చూడండి, నాకైతే సరిపోతుందన్నమాట, ఈ డీప్ అనేది సరిపోతుంది. చూడండి, ఈ విధంగా డీప్ నెక్స్ వచ్చినప్పుడు ఇలా ప్రతిదీ చెక్ చేసుకొని కట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో అంత చెక్ చేసుకోవాలి. దానికి ఖర్చు అనేది ఖచ్చితంగా కలపాలన్నమాట. కుట్ల కోసం పైన కింద కుట్ల కోసం క్లాత్ అనేది ఖచ్చితంగా కలుపుకొని పెట్టేసుకోవాలి. చూడండి, నాకు పదమూడున్నర ఇంచులు ఉందన్నమాట ఖర్చుతో కలిపి పెట్టేశాను. ఇక్కడ సైడ్ కుట్ల వైపు కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకొని ఎక్కడికి అవసరమో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని ఖర్చుతో సహా చూసుకోవాలండి, ఊరికే కాదు. ఖర్చుతో సహా చూసేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ ఇచ్చేసి ఇప్పుడు హుక్స్ పట్టి ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ వేసేసుకుంటే మనకు సరిపోతుంది.
లేదంటే టేప్తో చెక్ చేసుకుంటే వచ్చిన దానికన్నా వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు కరువు షేప్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ కొద్దిగా క్రాస్ బెల్ట్ వేస్తాం కదా, దానికోసం ఈ విధంగా ఇచ్చేసుకొని ఇప్పుడు వచ్చేసి డాట్స్ అండి. డాట్స్ వచ్చేసి ఈ సైజ్కి త్రీ ఇంచెస్కి డాట్ పాయింట్ స్టార్ట్ అవుతుంది చూడండి. త్రీ ఇంచెస్కి డాట్ పాయింట్, డాట్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఉక్సు పట్టికి మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, అప్పుడు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ సైడ్ వైపున నేను కొద్దిగా ఒక వన్ ఇంచ్ క్లాత్ అయితే పెంచేస్తున్నాను, ఎందుకంటే వీళ్ళకు కొంచెం చెస్ట్ దగ్గర ఫ్రీగా ఉండాలన్నమాట, పట్టినట్టుగా ఉండ ఉండకూడదు. ఈ ఉక్సు పట్టికి కాజా పట్టికి గ్యాప్ కూడా ఎక్కువగా రాకూడదు. అందుకని చెప్పేసి సైడ్ వైపున కొద్దిగా క్లాత్ పెంచేసి ఎలా ఉందో అలా నీట్గా కట్ చేసేసుకుంటూ రావడమే. ఇంకా ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు ఎలా కట్ చేసుకోవాలో చెప్తానండి. నా వాయిస్ ఈ వీడియోలో వచ్చి ఒక్కొక్కసారి ఒకలా రావచ్చు, ఎందుకంటే బాగా ఇంటి పక్కన వాళ్ళ దగ్గర నుంచి బాగా న్యూసెన్స్ ఉందన్నమాట. అంటే అరుస్తూనే ఉన్నారు. ఇంకా ఎప్పుడు వాయిస్ ఇద్దామన్నా ఇదే పరిస్థితి, ఇంకా తప్పదు, ఇదొక్క వీడియో ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు చూపిస్తాను చూడండి. మీకు పర్ఫెక్ట్ క్రాస్ బెల్ట్లు కావాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఉక్సు సైడ్ ఎంత పడుతుంది, కాజా సైడ్ ఎంత పడుతుందని చెక్ చేసుకొని దానికి ఖర్చు కలిపి తీసుకోండి. సైజులోంచి తీసుకోకండి, ఇలా పెట్టి తీసుకోండి. సైజులోంచి తీసుకుంటే చిన్నగా అయిపోతుంది, మీకు సైజు కుట్టిన తర్వాత ఉంటుంది కదా, మీరు మర్చిపోయి అంతే తీసుకుంటే ఇబ్బంది అయిపోతుంది. ఇలా తీసుకున్నారంటే ఖచ్చితంగా సరిపో. మూడున్నర ఉందండి, నేను నాలుగు తీసుకుంటాను. ఇక్కడ మూడు ఉంది, మూడున్నర తీసుకుంటాను, నాకు సరిపోతుంది అనమాట క్రాస్ బెల్ట్ అనేది. ఈ విధంగా చెక్ చేసి తీసుకోవడం వల్ల పర్ఫెక్ట్ క్రాస్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను ఇంకా బ్యాక్ పార్ట్ తీసేసుకొని క్రాస్ బెల్ట్ పొడవు ఎంత కావాలి అంటే మనం అడ్డంగా వేస్తాం కదా, ఎంత కావాలనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. నేను ఎలాంటి ఇలాంటివి చూసుకోకపోయినా కట్ చేస్తాను, కానీ మీకు చూసే వాళ్ళకి అర్థం కావాలి కదా, అందుకని చూపిస్తున్నాను అనమాట. నాకు అక్కడి వరకు అవసరం. ఇంకా ఇక్కడ చూడండి, ఉక్సు సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టుకుంటున్నాను, సైడ్ వైపున వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. దీన్ని క్రాస్గా షేప్ ఇవ్వండి. మిడిల్లో వచ్చేసి మూడు పావు పెట్టేసుకోండి, అంటే మరీ మిడిల్లో కాదు, కొంచెం పైకి ఇక్కడ షేప్ ఇచ్చాను కదా అక్కడ పెట్టేసుకొని ఈ విధంగా క్రాస్ బెల్ట్ కట్ చేసుకోండి. ఈ విధంగా ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. మనం ప్లెయిన్ blouse కదా, రెండు వేస్తాం కదా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోల వినిపిస్తూనే ఉంటుందండి ఈ వీడియోలో, నేనేం చేయలేను ఇంకా, సారీ. ఎందుకంటే నాకు నైట్ టైంలో అవ్వదు వాయిస్ ఇవ్వడానికి, నిద్ర వచ్చేస్తుంటుంది కదా ఆ టైంలో. ఇంకా ఈ పక్కన వాళ్ళ అల్లరి మామూలుగా లేదనమాట, ఏం చేస్తాం ఇంకా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నేనైతే ఈ వీడియో ఎలాంటి ఫాస్ట్ పెట్టకుండా నిదానంగా కట్ చేశాను మీకు అర్థం అవ్వడం కోసం. నచ్చితే మాత్రం లైక్ చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళకి thank you so much.